డయేరియా బారిన పడి గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను గుంటూరు తూర్పు నియోజకవర్గ M.L.A నసీర్ అహ్మద్ బుధవారం పరామర్శించారు. బాధితులతో మాట్లాడి వారికి మెరుగైన వైద్యాన్ని అందిస్తామని, ఎవరూ భయాందోళన చెందవలసిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. అనంతరం నజీర్ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ డయేరియా ప్రభావిత ప్రాంతాలలో మెరుగైన పారిశుద్ధ్యానికి చర్యలు చేపడతామని, నీటి నమూనాలను సేకరించి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. GGH superintendent doctor Kiran Kumar మాట్లాడుతూ కిడ్నీ సంబంధిత సమస్యతో బాధపడుతున్న వారిని ఐసీయూలో వైద్యం అందిస్తున్నామని, నిత్యం వైద్యులను అందుబాటులో ఉంచుతున్నామని చెప్పారు.
ఇప్పుడే వచ్చారు. ఎవరికైనా ఇంటి చుట్టుపక్కల అట్లా ఉందా? ఇక్కడ దాకా వచ్చావు, మధ్యలో చిన్న హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళలేదా? మీ ఇంటి చుట్టుపక్కల ఎవరికైనా ఉందా అట్లా? ఎవరైనా వచ్చి మీ ఇంట్లో దగ్గర ఎప్పుడైనా శాంపిల్ టెస్ట్ చేశారా ఈ మధ్యకాలంలో? చూస్తున్నారు బాగానే. గత 4-5 రోజుల నుండి అనేక మంది గుంటూరు జీజీహెచ్ ఆసుపత్రిలో డయేరియా బారిన పడి అడ్మిట్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందులో దాదాపు సగం భాగం వేరే పట్టణాల నుండి మాచర్ల అటువంటి వైపు నుంచి డయేరియా బారిన పడి ఇక్కడ అడ్మిట్ అవ్వడం జరుగుతూ ఉంది. పెద్ద ఆసుపత్రి కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల నుండి అనేక మంది వస్తూ ఉన్నారు. గుంటూరు నగరంలో ఒక 14 మంది పేషెంట్స్ అడ్మిట్ అవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల నుండి, ఒకళ్ళు ఫుడ్ ఇన్ఫెక్షన్ వలన, కొంతమంది వాటర్ వలన అంటున్నారు. వాటినన్నింటి కూడా అరికట్టేటువంటి విధంగా హాస్పిటల్లో పూర్తి స్థాయిలో సిబ్బంది కానీ డాక్టర్స్ కానీ అవైలబుల్ ఉన్నారు. ఎవరు ఎటువంటి భయాందోళనకు గురవ్వాల్సిన పని లేదు. ఎవరికైనా ఎటువంటి అవసరం వచ్చినా నిత్యం మేమందరం కూడా అందుబాటులో ఉన్నాం. అంతేకాకుండా మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి సిబ్బంది యావత్తు కూడా ప్రతి ఒక్క వాటర్ ట్యాప్ కనెక్షన్ దగ్గర నుండి పైప్ లైన్ దగ్గర నుండి అన్నీ కూడా రెక్టిఫై చేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు నుంచే ప్రారంభిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి ఎవరు కూడా భయాందోళనకు గురికాకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవేట్ ఆసుపత్రి కన్నా మంచి ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాం.
మామూలుగా మన రెగ్యులర్ కూడా 5 నుంచి 6 కేసులు వస్తూ ఉంటాయి. 7-8 కేసులు ప్రతిరోజు వస్తూ ఉన్నాయి. కొన్ని సుదూర ప్రాంతాల నుంచి యాక్చువల్గా 200 కిలోమీటర్లు పైబడి దూరం నుంచి కొంత ట్రీట్మెంట్లు అక్కడ తీసుకొని 5-6 రోజులు అక్కడ సఫర్ అయ్యి కిడ్నీ ఇంజరీ, కిడ్నీ పాడైపోయి ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఐసీయూలో పెట్టేసి కిడ్నీ వైద్యులు వాళ్ళ శివరామకృష్ణ గారు కానీ గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్యులు, జనరల్ మెడిసిన్ వాళ్ళు విభాగం వాళ్ళు వైద్యం చేస్తున్నారు. ఇంతవరకు అయితే మాత్రం ఒక డెత్ కూడా జరగలేదండి. అన్నీ కూడా రికవర్ అయ్యి వెళ్తున్నారు. భయపడాల్సిన అవసరం లేదు. ఇవాళ సీజనల్ మారుతున్నప్పుడు సీజనల్ డిసీజ్గా ఎన్నో వస్తూ ఉంటాయి కాబట్టి కారణం ఇది అని కూడా చెప్పలేము. ఎక్కువ మంది అయితే మాత్రం ఫుడ్ తీసుకోవటం, ఆహారం తీసుకోవటం, కొంతమంది మటన్ తీసుకోవటం, కొంతమంది దేవస్థానం దగ్గర తీసుకోవటం, కొద్దిగా కలుషితమైన ఫుడ్ తీసుకోవటం వలన అనిపిస్తూ ఉంది. కొంతమంది అక్కడక్కడ లోకల్ కూడా వస్తున్నారు కాబట్టి ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి. గతంలో చూసినట్టు ఒకే ఏరియా నుంచి ఒక 20 మంది, 30 మంది, 40 మంది ఒకే ఏరియా నుంచి రావడం అయితే మాత్రం జరగలేదు. ఇంతవరకు ఒక డెత్ కూడా రికార్డు కాలేదు కాబట్టి మేము కూడా ఆందోళన పడకుండా ఉండటం కోసం డాక్టర్లను అప్రమత్తం చేసాం. M.L.A గారు అయితే మాత్రం 24 అవర్స్ ఫాలో అవడానికి నెంబర్ కూడా ఇచ్చారు. మమ్మల్ని కూడా అలర్ట్ చేస్తున్నారు. Thank you very much.